మీకు తెలుసా, తులసి గణపతిని శపించిందంట. అసలు తులసి ఒక పవిత్రమైన మొక్కగా ఎలా మారింది? గణపతి దేవుడు బ్రహ్మచారి కదా, రెండు పెళ్ళిళ్ళు ఎందుకు జరిగాయి? తులసాకులతో గణపతిని ఎందుకు పూజించరాదు? తెలుసుకుందాం రండి. గంగా నది తీరంలో గణపతి తపస్సు చేస్తుండగా ధర్మధ్వజుడు కూతురైన తులసి అటుగా వెళ్తూ గణపతిని చూసి పెళ్లి చేసుకోవాలని అనుకుంది. అదే విషయాన్ని తనకు చెబుతూ తన తపస్సుని భంగం చేసింది. తాను బ్రహ్మచారి అని చెప్పిన వినాయకుడు సున్నితంగా తులసిని తిరస్కరించాడు. అందుకు ఆగ్రహించిన తులసి నీకు వ్యతిరేకంగా రెండు పెళ్ళిళ్ళు జరుగుతాయని శపించిందట. అది విన్న వినాయకుడి కోపంతో నీకు ఒక అసురునితో వివాహం జరుగుతుందని శపించాడట. తాను చేసిన తప్పు తెలుసుకొని తులసి ప్రాధేయపడడంతో వినాయకుడు వచ్చే జన్మలో నువ్వు ఒక పవిత్రమైన మొక్కగా జన్మించి నా పూజలో తప్ప అన్ని పూజల్లోనూ ఉంటావు అని తులసిని అనుగ్రహించాడు. తులసి మీ పూజలో ఉండే అవకాశం ఇమ్మని ప్రాధేయపడగా ఒక్క వినాయక చవితి రోజు మాత్రం నన్ను పూజించవచ్చు. జై గణేష్.